గోవిందా! అందరూ మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ కరతాళ.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మేమైతే statue of equality Shri Ramanujam statue దగ్గరికి అయితే వెళ్ళామండి. అక్కడ 108 గుడులు అయితే ఉన్నాయండి. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు, విష్ణుమూర్తి లక్ష్మీదేవి అవతారంలో తమిళనాడులో ఉన్న టెంపుల్స్ అన్నీ కవర్ చేశారండి. తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారు అలా మొత్తం 108 టెంపుల్స్ అయితే ఉన్నాయండి. 108 సార్లు అయితే స్వామివారిని దర్శనం చేసుకున్నాము. రామానుజం స్టాట్యూ దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని వీడియోస్ అయితే తీశానండి. నిత్యం కూడా గోవింద నామస్మరణలోనే ఉన్నారు. అవైతే నేను తీసిన వీడియో మీతో షేర్ చేసుకుంటాను. అలానే నా డైలీ రొటీన్ షేర్ చేసుకుంటానండి. అయితే పిల్లలతో ఒక్కొక్కసారి మనకి చాలా చిరాకు అనిపిస్తుంది. పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు, లేకపోతే చెప్పిన మాట వినరు. అలాంటప్పుడు పిల్లలతో కొన్ని కొన్ని చేపించాలండి. అంటే పరిహారాలు చేపియాలి. శివయ్యకి అభిషేకం చేపిస్తే చాలా మంచిది. నేనైతే మా పిల్లలు అల్లరి చేసినా లేదా చెప్పిన మాట వినకపోయినా వాళ్ళు కొంచెం ఏదైనా పిల్లలు కోపం ఎక్కువగా ఉంటారు కదండి, కొంతమంది పిల్లలు మొండిగా ఉంటారు. అలాంటి వాళ్ళతో వాళ్ళని గుడికి తీసుకెళ్ళి పూజ చేయించడం, అభిషేకం చేయించడం ద్వారా వాళ్ళల్లో ఉన్న కొంచెం మొండితనం కానీ పెంకితనం కానీ ఇలాంటివి పోతాయండి. మా పిల్లలతో కొంచెం ఈ విధంగా ఇబ్బంది పడ్డప్పుడు నేను ఆ విధంగా టెంపుల్కి అయితే తీసుకెళ్తూ ఉంటాను. ఒక్కొక్కసారి జాతక దోషాలు ఇలాంటివి ఉంటా ఉంటాయి. అయితే అందరూ నమ్మరు, నేనైతే నమ్ముతానండి. మా పిల్లలతో మామూలుగా అభిషేకం చేయించడం కానీ స్వామివారికి పూజ చేయించడం కానీ చేపిస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలకు మంచిదని. పిల్లలకి చిన్నప్పటి నుంచే దైవభక్తి నేర్పాలండి. ఎందుకంటే పిల్లలు మంచి మార్గంలో వెళ్ళాలన్నా దేవుడికి పూజ చేయాలి అనే వాళ్ళకి ఒక ఆలోచన రావాలండి. వాళ్ళంతట వాళ్ళే చేయాలి. ఎందుకంటే అలా చేయడం ద్వారా వాళ్ళకే మంచిది. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే ఉంటే స్లోగా ఉంటున్నారు, లేకపోతే హైపర్ యాక్టివ్ ఉంటున్నారు. హైపర్ యాక్టివ్ ఉన్న వాళ్ళని అస్సలు పట్టుకోలేమండి. మా బాబు అయితే కొంచెం హైపర్ యాక్టివే. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా ఒక్క చాట కూర్చోడు, ఒక్క చాట ఉండడు, కొంచెం మొండిగానే ఉంటాడు. మా బాబుని నేను స్లోగా ఉన్నా ఇబ్బందే అండి. స్లోగా ఉన్నా వీడికి ఏమీ రాదేమో, లేకపోతే పిల్లలు డల్గా ఉన్నారని మనకు అదో ఫీలింగ్ వచ్చిద్ది. మరీ హైపర్ యాక్టివ్గా ఉన్నా మనం అసలు ఆ అల్లరి తట్టుకోలేము. పిల్లలు కొంచెం స్లో అవి కొంచెం మంచిగా మొండితనంగా లేకుండా చెప్పిన మాట వినేలాగా ఉండాలంటే కొంచెం వాళ్ళలో దైవభక్తి అనేది ఉండాలని నేను అనుకుంటా. మా పిల్లలతో నేను అప్పుడప్పుడు అభిషేకం చేపిస్తూ ఉంటాను. అలానే మెడిటేషన్ కూడా చేపిస్తూ ఉంటానండి. ఆ రోజు ఇదైతే సోమవారం రోజు తీసిన vlog అండి. సోమవారం రోజు ఇంట్లో పనులన్నీ చేసుకొని నేనైతే ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకున్నానండి. తలస్నానం చేసి పూజ అయితే చేసుకున్నాను. నా పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను టెంపుల్కి అయితే వెళ్ళొచ్చానండి. మా బాబుని అభిషేకం చేసుకోవడానికి నేను టెంపుల్కి వెళ్తున్నా వస్తావా అంటే రానన్నాడండి. నేను ఇంటికి వచ్చేసిన తర్వాత వస్తాను మమ్మీ అన్నాడు. సరే, నాకు ఎందుకో ఇలా అనిపించిందండి మా బాబుతో అభిషేకం చేయించాలి అని.
నేను నార్మల్గా చెప్తూ ఉన్నాను, వాడికి వచ్చిన విధంగా చేస్తూ ఉన్నాడండి. అభిషేకం చేసిన తర్వాత కొంచెం తేడా అనిపించింది. అంటే అభిషేకం చేస్తే మారిపోతారని కాదు, శివయ్య అనుగ్రహం ఉంటే ఆ శివయ్య అనుగ్రహం మా బాబు మీద ఉండాలనే ఉద్దేశంతోనే మా బాబుతో అభిషేకం అయితే చేపించానండి. అభిషేకం చేస్తే మాత్రం చాలా చాలా మంచిది. చేమ కుట్టాలన్నా శివయ్య అనుగ్రహం లేనిదే చేమైనా కుట్టదు అంటారు కదా. శివయ్య అనుగ్రహం ఉండాలండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఎప్పుడు కోరుకోవాలండి. నేనైతే మా బాబుతో ఈ విధంగా చేపించాను. నేనైతే వీలైనప్పుడల్లా టెంపుల్కి మా బాబును కూడా తీసుకొని వెళ్తానండి. టెంపుల్కి వెళ్ళినా సరే ఒక చోట అయితే ఉండరు, ఆడుతూ ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అయినా సరే వాళ్ళతో కూడా అభిషేకం చేపిస్తూ ఉంటాను. స్వామివారికి కానుక వేపిస్తాను, అలానే దండం పెట్టుకునేలాగా దండం పెట్టుకోండి అని చెప్తూ ఉంటాను. పిల్లలకి అలవాటు చేయాలి, అలానే వాళ్ళలో ఉన్న మొండితనం కూడా పోవాలండి. వాళ్ళకి తెలిసిద్ది. కొంచెం మనం దేవుడు టెంపుల్కి తీసుకెళ్ళామనుకోండి, వాళ్ళ మైండ్ సెట్ కూడా మారుతూ ఉంటుంది. ఏది మంచి మార్గం, ఏది చెడు మార్గం అనేది వాళ్ళకి తెలుస్తుంది. మీలో ఎవరైనా పిల్లలు మన మాట వినట్లేదని ఇబ్బంది పడుతున్నారా? ఇలా ఇబ్బంది పడినట్టయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా మనం ఆడవాళ్ళు వెళ్తూనే ఉంటాం. అయితే చాలామంది పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే పిల్లల్ని పట్టుకోలేక ఇంటి దగ్గరే వదిలేసి వెళ్తూ ఉంటారు. అలా వదిలేయకండి, పట్టుకోలేకపోయినా సరే టెంపుల్కి తీసుకెళ్ళండి, చాలా మంచిది. నేనైతే ఎప్పుడు అలా చేస్తూ ఉంటాను. తర్వాత మా ఇంట్లో చిల్లర డబ్బులు అయితే 1 rupee coins, 5 rupees coins అలా ఉంటూ ఉంటాయండి. ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అంతే కదండి, పిల్లలు మొండితనంగా ఉన్నప్పుడు ఒకసారి తమలపాకు పూజ కూడా చేపించండి పిల్లల పేరు మీద, చాలా మంచిదండి. నేనైతే అప్పుడప్పుడు మా బాబు పేరు మీద, మా పాప పేరు మీద చేపిస్తూ ఉంటాను. ఇక్కడ 1 రూపీ కాయిన్స్ అక్కడక్కడ ఉంటాయని చెప్తాను కదండి. ఎప్పుడైతే కనపడతాయో ఆ 1 రూపీ కాయిన్ తీసుకొచ్చి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇలా డబ్బాలో వేయడం వల్ల మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు కానుక వేయడానికి మనకు చిల్లర కావాలి కదండి, లేదా ఎవరికైనా ఇవ్వాలంటే మనకు చిల్లర కావాలి. అప్పటికప్పుడు అంటే మన దగ్గర ఉండవు. ఇలా ఒక డబ్బాలో పెట్టుకోవడం వల్ల మనం ఎక్కడ పడితే అక్కడ 1 rupee coins, 5 rupees coins వేయకుండా ఉంటాము. అలానే ఇల్లంతా కూడా 1 రూపీ కాయిన్స్ కనపడకుండా ఉంటాయి, మనకు అవసరానికి ఉపయోగపడతాయి. మనం గుడికి వెళ్ళేటప్పుడు కూడా వెతుక్కోకుండా ఒకే డబ్బాలో ఉంటాయి. ఇదైతే గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ అండి. నేను ఈవినింగ్ టైంలో టీ తాగేటప్పుడు నాకు నెలలో ఒక్కసారి, ఎప్పుడన్నా ఒక్కసారి బిస్కెట్ తినాలనిపించింది. నేరుగా ఒక బిస్కెట్ అయితే తినలేనండి, టీలో అయితే తింటూ ఉంటాను. నా చిన్నప్పుడు అయితే ఎక్కువగా ఇలానే తింటూ ఉండేదాన్ని. అలానే హాస్టల్లో ఉన్నప్పుడు కూడా గుడ్డే బిస్కెట్లు తెచ్చుకొని పాలల్లో కానీ టీలో కానీ వేసుకొని తింటూ ఉండేదాన్ని అండి. పెళ్ళైన తర్వాత మా పిల్లలు మామూలుగా బిస్కెట్లు తినడానికి తెచ్చుకుంటారు కదా, ఎప్పుడన్నా ఒకసారి తినాలనిపిస్తే ఇలా తింటూ ఉంటాను. పూజా మందిరంలో చూడండి నెమలికలు కనిపిస్తున్నాయి కదా. పూజా మందిరంలో నెమలికలు పెట్టుకుంటే చాలా మంచిదండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అంటారు. ఒకసారి పెట్టుకొని ట్రై చేయండి, చాలా మంచిది. నేనైతే నెమలికలు పెట్టుకుంటానండి. మేము మా ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకొని అక్కడ పెట్టుకున్నాను. అలానే నేను మీషోలో అయితే కొన్ని నల్లపూసలు అయితే తీసుకున్నానండి.
నేను ఓన్లీ నల్లపూసలు ఒకటే మెడలో వేసుకుంటానండి. మిగతా ఎలాంటి చైన్స్ కూడా వేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. అలానే గోల్డ్ అయితేనే ఇయర్ రింగ్స్ కానీ లేదా జ్యువెలరీ కానీ పెట్టుకుంటాను. గోల్డ్వి కాకుండా ఇంకా ఏమీ పెట్టుకోనండి. ఓన్లీ నల్లపూసలు అయితేనే పెట్టుకుంటాను. మీషోలో అది ఓన్లీ 4 5 చైన్స్ వస్తాయండి. కొంచెం కాస్ట్ తక్కువ ఉందని చెప్పి నేను పెట్టుకున్నాను. ఏమేమి తీసుకున్నానో ఇంకొక షార్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళామండి. నైట్ టైం చాలా బాగుంది, ఎంతో పీస్ఫుల్గా ఉందండి. నాకైతే టెంపుల్స్ అయితే చాలా బాగా నచ్చాయి. స్వామివారిని 108 సార్లు చూడాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలండి. మనం తిరుమల తిరుపతి వెళ్తాం కదండి, పెద్ద తిరుపతి వెళ్తాము. వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటాం కదా. అలానే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నారో సేమ్ ఇక్కడ టెంపుల్లో కూడా అలానే ఉన్నారు. 108 టెంపుల్స్ అన్నీ ఒకే వరుసలో ఉన్నాయండి. మామూలుగా అంటే తిరుమలలో ఎలా ఉన్నారు, ద్వారకలో ఎలా ఉన్నారు, కంచీపురంలో ఎలా ఉన్నారు, అలా తమిళనాడులో ఉన్న టెంపుల్స్ అన్నీ కవర్ చేసినట్టు నాకు అనిపించిందండి. స్వామివారిని నేనైతే 108 సార్లు దర్శనం చేసుకున్నాను. స్వామి అమ్మవార్లు ఇద్దరినీ కూడా 108 సార్లు దర్శనం చేసుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలండి. మొబైల్స్ అయితే ఎలో లేవు. బయట అయితే కొంచెం వీడియో తీశాను. లోపలైతే ఫుడ్ కూడా ఉందండి. మనం ఫుడ్ కూడా ఇబ్బంది పడే పని లేదు. రేట్లు కాస్ట్ కూడా తక్కువగానే ఉందండి. పులిహార అయితే 50 రూపీస్, ఇలా 50-60 రూపీసే ఉన్నాయి. కాస్ట్ కూడా తక్కువగానే ఉంది. మరి హెవీ రేట్స్ అయితే లేవు. అయితే టికెట్ అయితే 4 మెంబర్స్కి 1400 అయిందండి. 108 టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదా. మనం లైన్లో వెళ్ళేటప్పుడు ఏదైనా మామూలుగా మనం ద్వారకా దగ్గర ఆగామనుకోండి, అక్కడ కావాలంటే అర్చన కూడా చేయించుకోవచ్చు. అయితే ఎక్స్ట్రా 100 పే చేయాలి. నేను చాలా ప్లేసులు తిరిగాను, కానీ నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే స్వామి అమ్మవారిని 108 సార్లు దర్శనం చేసుకోగలిగాను. అన్ని టెంపుల్స్ ఒకే చోట చూశాను కాబట్టి నా మనసంతా ప్రశాంతంగా అనిపించిందండి. మేమైతే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందని చెప్పాను కదా, 108 వీటిలో తిరుమల దగ్గరకు వచ్చేసరికి మేమైతే మామూలుగా పూజ చేయించుకున్నామండి. అష్టోత్తర పూజ చేయించుకున్నాము. గోతనామాలు కూడా చదివారండి. మామూలుగా కానుకలు వేసి శతగోపురం అయితే పెట్టించుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇలా స్టాట్యూ దగ్గరికి మెట్లు ఎక్కుకుంటూ పైకి కూడా వెళ్ళాము. నాకైతే చాలా బాగా అనిపించిందండి. లేజర్ షో కూడా ఉంది, చాలా బాగుంది లేజర్ షో కూడా. ఇక్కడైతే మొక్కలన్నీ చాలా బాగున్నాయి. ఫొటోస్ కూడా చాలా తీసుకున్నాము మేమైతే. నిత్యం కూడా గోవిందనామ స్మరణతో ఉందండి. నేను రియల్ వాయిస్తో వీడియో అయితే పెట్టాను, ఒకసారి చూడండి.
స్వామి లోపలికి ప్రదక్షిణ చేస్తూ లోపలికి ప్రవేశిస్తాడు. అంతా నమస్కారం చేస్తూ ఇక్కడ స్వామికి స్వాగతం పలుకుదాం. గోవింద! అందరూ మరొకసారి గట్టిగా నామం చెప్దాం. గోవింద! అందరూ మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ కరతాళ ధ్వనులతో లోపలికి స్వాగతం పలుకుదాం. గోవింద! గోవింద! గోవింద భగవాన్ కీ, రంగనాథ భగవాన్ కీ జై.
నేనైతే ఆనందంగా ఉన్నప్పుడు లేదా నా మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇలా కోన్ పెట్టుకోవడానికి ఇష్టపడతాను. అయితే కోను పండే వరకు అయితే ఉంచుకోనండి, అలా పెట్టానా ఇలా తీసేసానా అన్నట్టు ఉంటాను. అయితే మా చిన్నప్పుడు అయితే మేము ప్రతి ఆదివారం కూడా తప్పకుండా గోరింటాకు అయితే రుబ్బేవాళ్ళమండి. మా ఫ్రెండు నేను ఇద్దరం కలిసి గోరింటాకు కోసుకొచ్చి అవంతా క్లీన్ చేసి మామూలుగా రోట్లోనే రుబ్బేవాళ్ళం. ఎంత బాగా పండేదో అండి. చిన్నప్పుడైతే ప్రతి వారం కూడా గోరింటాకు పెట్టుకునేదాన్ని. కొంచెం పెద్ద అయిన తర్వాత అంటే 11 ఇయర్స్ తర్వాత అసలు గోరింటాకు పెట్టుకోవడం మీదే ఇంట్రెస్ట్ లేదు, ఎందుకో తెలియదు. నా పెళ్ళైన తర్వాత అసలు గోరింటాకు పెట్టుకోవడమే మానేశాను. ఎంతైనా గోరింటాకు పెట్టుకుంటే ఆ కలే వేరు కదండి. ఇప్పుడున్న రోజుల్లో చాలామంది గోరింటాకు కన్నా కోన్లు ఎక్కువగా పెట్టుకుంటున్నారు. కోన్ పెట్టుకోవడం కన్నా గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అయితే గోరింటాకు లేదనుకోండి, కోనైనా పెట్టుకోవాలి కదా. కోన్ పెట్టుకున్నా గోరింటాకు పెట్టుకున్నా మన చేతులు అయితే భలే అందంగా ఉంటాయి కదా. నా మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇలా కోన్ పెట్టుకోవడానికి అయితే ఇష్టపడుతూ ఉంటాను. నేను కోపంగా ఉన్నప్పుడు అయితే ఏదైనా తినడానికి ఇష్టపడతాను. మరి మీరు బాధ కలిగితే ఏం చేస్తారు, ఆనందంగా ఉంటే ఏం చేస్తారో కమెంట్ చేయండి. ఉదయం లేవగానే బట్టలు అయితే నానబెట్టేశాను. నేనైతే రోజు ఇంట్లో చేసే పనుల్లో ఇష్టంగా చేసే పని ఏదైనా ఉందంటే బట్టలు వాష్ చేయడమే అండి. ఎందుకో తెలియదు, బట్టలు నీట్గా వాష్ చేస్తే నాకు భలే ఇష్టం. నేనైతే వాషింగ్ మిషన్ అయితే ఇంతవరకు కొనుక్కోలేదండి, నేనే బట్టలు వాష్ చేస్తూ ఉంటాను.
నాకు పెళ్ళికి ముందు కూడా వంట ఎప్పుడూ చేయలేదు, కానీ అంట్లు తోమడం, బట్టలు వాష్ చేయడం మా ఇంట్లో మా అమ్మకి హెల్ప్ చేసేదాన్ని. బట్టలు వాష్ చేయడానికి చాలామంది ఇష్టపడరు, కానీ నాకైతే వాష్ చేయడమే ఇష్టం. మిషన్లో వేసిన బట్టలు నాకు అసలు నచ్చవండి. అసలు వాషింగ్ మిషన్ అంటూ ఉంటారు, కానీ వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, లిక్విడ్ వేయాలి, ఈ పనంతా చేసే బదులు బట్టలు నానబెట్టేసుకొని మన చేతులతో మనం వాష్ చేసుకొని నీట్గా జాడించి ఆరేసుకున్నాం అనుకోండి, ఆ తృప్తే వేరు. మరి మీరేమంటారా కమెంట్ చేయండి. నాకైతే వాషింగ్ మిషన్లో వాష్ చేసిన బట్టలు మురిగిపోలేదు అనిపిస్తుంది, అలానే పని కూడా ఎక్కువగానే అనిపిస్తుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను దోశలు వేసానండి. దోశలు అయితే భలే టేస్టీగా ఉన్నాయి. ఎప్పుడు అయితే కొంచెం మెత్తగా వస్తాయి, ఈరోజు అయితే క్రిస్పీగా ఉన్నాయి. మా వారికి లంచ్ ప్రిపేర్ చేసి బాక్స్ అయితే కట్టేశాను. మా వారు బ్రేక్ఫాస్ట్ చేశారు, ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. నేను మా బాబు అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాము. ఈరోజు నేనైతే చట్నీ ప్రిపేర్ చేయలేదు. మా బాబు అయితే ఆవకాయ వేసుకొని తింటున్నాడు, నేనైతే కారం పొడి వేసుకొని తింటున్నా. మా చిన్నప్పుడైతే దోశలు అంటే కారం పొడి కానీ లేదా ఆవకాయ వేసుకొని తింటామండి. ఇప్పుడైతే చట్నీనే ఎక్కువగా ఇష్టపడుతున్నారు కదా, నేనైతే అప్పుడప్పుడు ఇలా తింటూ ఉంటాను. నాకైతే భలే ఇష్టం అండి. దోశల్లోకి చట్నీ కన్నా కారపొడి కానీ ఆవకాయ అంటేనే ఇష్టం. మీలో ఎంతమందికి ఈ విధంగా ఇష్టమో కామెంట్ చేయండి. ఈరోజు మా వారు అయితే త్వరగానే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. మా వారికి అయితే ఎగ్ ఫ్రై చేశాను. తర్వాత ఇల్లు కూడా తుడిచేసి పూజ చేసుకున్న తర్వాత నా కోసం అయితే పచ్చిమిర్చి చట్నీ అయితే చేసుకున్నాను. మా పిల్లల కోసం అయితే టమాటా రైస్ ప్రిపేర్ చేశానండి. పచ్చిమిర్చి చట్నీ అంటే నాకు చాలా ఇష్టం. నాకు అన్నం తినబుద్ధి కానప్పుడైతే పచ్చిమిర్చి చట్నీ చేసుకొని ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటాను. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.